చూసుకుంటే మనకు వచ్చేసి ముంబై ఎల్టీటీ నుంచి కాకినాడ పోర్ట్ EXPRESStrainin అయితే వస్తుంది. అండ్ ఈ పక్కన చూసుకుంటే మన మన ట్రైన్ అయితే వస్తుంది. ఈ నల్లపాడు జంక్షన్లోనే మన ట్రైన్ అయితే చాలాసేపు అయితే నిలిపేసినాడు. సో ఇప్పుడైతే తీసినాడు. వచ్చేసి మనకు సత్తెనపల్లి నడికుడి జంక్షన్ వెళ్ళే రూట్ ఇదంతా. సో మనకు వచ్చేసి జర్మము ఎక్స్ప్రెస్ అయితే మనకైతే క్రాసింగ్ అయితే పడింది. సో హాయ్ గాయ్స్, హీరో వచ్చేసి మనం వచ్చేసి రేపల్లె నుంచి చర్లపల్లి వెళ్ళే EXPRESStrainin అయితే మనం అయితే ట్రావెల్ చేస్తున్నాము. సో ఈ ట్రైన్లో మనం వచ్చేసి గుంటూరు జంక్షన్లో అయితే ఎక్కుతున్నాము. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే రేపల్లె కానీ చూసుకుంటే ఏడు పదికి స్టార్ట్ అయ్యి అలాగే మనకు వచ్చేసి మూడు ముప్పైకి అయితే మనకు వచ్చేసి చర్లపల్లికి అయితే రీచ్ అవుతుంది. సో ఈ రోజు ఆ ట్రైన్లో మనం అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము గుంటూరు నుంచి చర్లపల్లి వరకు. సో ఈ ట్రైన్ కానీ చూసుకుంటే ఇంతకుముందు మనకు వచ్చేసి సికింద్రాబాద్ వరకు అయితే ఉండింది. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు చర్లపల్లి వరకు అయితే డ్రైవ్ అయితే చేసినారు. సో ఈ రోజు ఆ ట్రైన్లో మనం అయితే ట్రావెల్ అయితే చేయబోతున్నాము. అయితే ఉన్నాము గుంటూరు జంక్షన్లో ట్రైన్ వన్లో అయితే ఉన్నాము. సో గుంటూరు జంక్షన్ కూడా చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. రైల్వే స్టేషన్ చాలా సూపర్గా అయితే ఉంది. ఈరోజు మనం ట్రావెల్ చేసే ట్రైన్ నెంబర్ వచ్చేసి one seven six four six. So మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ వన్కి అయితే వస్తుందంట. సో secundrabad express వేసినారు. ఆ ట్రైన్ వచ్చేసి మనకు చర్లపల్లి వరకు అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి general ticket అంతా మనకు ఇక్కడైతే ఇస్తారు. అండ్ మనకు వచ్చేసి అక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి బుకింగ్ ఆఫీస్ అయితే ఉంటుంది ఆ లాస్ట్లో. అండ్ ఇదంతా వచ్చేసి మనకు రిటర్న్ బస్ వెళ్ళేదానికి. రిటర్న్ బస్ కూడా మనకు గుంటూరు జంక్షన్లో చాలా బాగుంటుంది. ఈ ట్రైన్లో మనం వచ్చేసి స్లీపర్ కోచ్లో అయితే ట్రావెల్ చేస్తున్నాము. సో నా కోచ్ పొజిషన్ వచ్చేసి ఎస్ త్రీ. సో అక్కడికైతే వెళ్ళిపోతాను నేను. చూసుకుంటే మనకు వచ్చేసి ముంబై ఎల్టీటీ నుంచి కాకినాడ పోర్ట్ EXPRESStrainin అయితే వస్తుంది. అండ్ ఈ పక్కన చూసుకుంటే మన మన ట్రైన్ అయితే వస్తుంది, డబ్ల్యూఐజీ నైన్ లోకోమోటివ్. లేదు ఈ ట్రైన్ మనకు జనరల్లో కూడా కొంచెం ఖాళీగా అయితే ఉండదు. ట్రైన్ కానీ చూసుకుంటే మన ట్రైన్లో గుంటూరులో కూడా చాలా ఫుల్గా అయితే బోర్డ్ అవుతున్నారు. ఎందుకంటే ప్రేక్షకులు కానీ చూసుకుంటే ఈ ట్రైన్ వచ్చేసి ఫస్ట్ మనకు కాచిగూడ నుంచి రేపల్లెకి అయితే వస్తుంది. మళ్ళీ రేపల్లె నుంచి సికింద్రాబాద్కి అయితే వస్తుంది. సో మళ్ళీ సికింద్రాబాద్ నుంచి మణుగూరుకి అయితే వెళ్తుంది. మళ్ళీ మణుగూరు నుంచి సికింద్రాబాద్కి అయితే వస్తుంది. మళ్ళీ సికింద్రాబాద్ నుంచి రేపల్లె వెళ్తుంది. మళ్ళీ రేపల్లె నుంచి వికారాబాద్కి అయితే వెళ్తుంది. మళ్ళీ వికారాబాద్ నుంచి కాచిగూడకి అయితే వస్తుంది. మన ట్రైన్ వచ్చేసి గుంటూరు జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి G N T. So Guntur railway station తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు శ్రీపురం. ట్రైన్లో కానీ చూసుకుంటే టికెట్ దొరకడం చాలా ఈజీ అని చెప్పుకోవచ్చు. ఈ ట్రైన్లో మనకు వచ్చేసి కరెక్ట్ బుకింగే దాదాపు ఐదు వందల సీట్ల దాకా అయితే ఖాళీ అయితే ఉంది. వచ్చేసి సికింద్రాబాద్ వెళ్ళడానికి మనకు వచ్చేసి రెండు రూట్లు అయితే ఉంటుంది. తెనాలి నుంచి మనకు విజయవాడ వెళ్ళి అటు నుంచి కూడా మనకైతే ఆ వరంగల్ కాజీపేట మీదుగా మనకు వచ్చేసి సికింద్రాబాద్కి అయితే వెళ్ళిపోవచ్చు. బట్ మనం వచ్చింది గుంటూరు మీదుగా వచ్చి మనకు సత్తెనపల్లి, అలాగే పిడుగురాళ్ళ, అలాగే మనకు వచ్చేసి నడికుడి జంక్షన్ ఆ రూట్లో అయితే మనమైతే ట్రావెల్ చేస్తున్నాము. ఇది కూడా మనకు వచ్చేసి పంగిడిపల్లి దగ్గర అయితే మనకి రెండు లైన్ అయితే కలుసుకుంటుంది. కాకపోతే మన వచ్చే లైన్ కొంచెం తక్కువ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ట్రైన్ కోచ్ పొజిషన్ చూసుకుంటే దాదాపు మనకు స్లీపర్ వచ్చేసి పదకొండు కోచ్లు అయితే ఉంటుంది. అలాగే ఒక్క థర్డ్ ఏసీ, అలాగే ఒక సెకండ్ ఏసీ అయితే ఉంటుంది. అలాగే జనరల్ వచ్చేసి మొత్తం ఆరు కోచ్లు అయితే ఉంటుంది ట్రైన్లో.
వచ్చేసి నల్లపాడు జంక్షన్ వచ్చి స్కిప్ అయితే కొడుతున్నాము. ఈ నల్లపాడు నల్లపాడు జంక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసి నర్సారావుపేట, అలాగే మార్కాపురం రోడ్డు, అలాగే నంద్యాల వెళ్ళే ఒక లైన్ అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి చూసుకుంటే మనకు వచ్చేసి సత్తెనపల్లి అలాగే నడికుడి జంక్షన్ వెళ్ళే లైన్ అయితే ఇంకోటి అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం వచ్చేసి సత్తెనపల్లి నడికుడి వెళ్ళే ఆ రూట్లో అయితే మనం అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము. ఈ నల్లపాడు జంక్షన్లోనే మన ట్రైన్ అయితే చాలాసేపు అయితే నిలిపేసినాడు. సో ఇప్పుడైతే తీసినాడు. ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వచ్చేసి మనకు టూ అవర్స్ నరసరావుపేట అలాగే మార్కాపురం రోడ్డు నంద్యాల వెళ్ళే రూట్ ఇది. వచ్చేసి మనకు సత్తెనపల్లి నడికుడి జంక్షన్ వెళ్ళే రూట్ ఇదంతా. నుంచి మొత్తం మనకు వచ్చేసి సింగిల్ రూట్ మాత్రం అయితే ఉంటుంది. సో అది ఆ పక్క వెళ్ళే లైన్ కూడా మనకు సింగిల్ రూట్ అయితే ఉంటుంది. అండ్ ఇది కూడా సింగిల్ రూటే. సో మనకు ట్రైన్ కరువుగా చూసుకుంటే కొంచెం లైట్గా అయితే తీసుకుంటుంది. సో మనం వచ్చేసి ఇప్పుడు బండారపల్లి అయితే స్కిప్ అయితే కొడుతున్నాము. సో ఇక్కడైతే ఒక మెమో అయితే ఉంది. ఈ మెమో ఇది విజయవాడ మెమో. మెమోలు అయితే మామూలుగా లేదు, క్రౌడ్ అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే ఉన్నారు. Welcome to Siripuram. So మన ట్రైన్ వచ్చేసి దాదాపు ముప్పై ఒక నిమిషాలు లేట్గా అయితే వచ్చింది. సో చాలాసేపు వచ్చేసి మనకు నల్లపాడు జంక్షన్లో అయితే పెట్టేసినారు. సో సిరిపురంలో కూడా మనకైతే క్రౌడ్ అయితే కొంచెం లైట్గా అయితే ఉన్నారు. సిరిపురంలో చూసుకునే మనకు వచ్చేసి ప్లాట్ఫామ్ అయితే చాలా అంటే చాలా కిందకైతే ఉంది చూడండి. సిరిపురం రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి ఎస్ఆర్పిఎం. సో ఇక్కడ మన ట్రైన్ స్టాప్గా చూసుకుంటే వన్ మినిట్ అయితే ఉండింది, బయలుదేరిపోయింది. సో సిరిపురం తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు సత్తెనపల్లి.
Welcome to Sattenapalle. So railway station code వచ్చేసి ఎస్ఏపి. సో ఇక్కడ మన ట్రైన్ స్టాప్గా చూసుకుంటే వన్ మినిట్ అయితే ఉంటుంది. సో సత్తెనపల్లిలో కూడా మనకైతే క్రౌడ్ అయితే కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు. సో సత్తెనపల్లికి వచ్చేసి మన ట్రైన్ దాదాపు ముప్పై నిమిషాలు లేట్గా అయితే వచ్చింది. ట్రైన్కి వచ్చేసి సత్తెనపల్లిలో కూడా చాలా ఫుల్గా అయితే ఎక్కినారు. సో ముందర జనరల్ అయితే చాలా ఫుల్గా అయితే ఎక్కుతున్నారు. Welcome to Bellamkonda. So ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే వన్ మినిట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ కూడా క్రౌడ్ చూసుకోవచ్చు, మనకు కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు. సో మార్నింగ్ టైంలో మనకు సికింద్రాబాద్ వెళ్ళడానికి ఇది ఒక బెస్ట్ ట్రైను. ముందర జనరల్ కోసం చూడండి, క్రౌడ్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఫుల్గా అయితే ఉన్నారు. సో ఈ బెల్లంకొండ దగ్గర కానీ చూసుకుంటే మనకు వచ్చేసి కొండ లొకేషన్ అయితే చూడండి, చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఎండకు చూసుకోవచ్చు, మనకైతే కొండలు అయితే చూడండి మొత్తం అయితే ఎండిపోయింది. సో ఎక్కడో అక్కడక్కడ మాత్రం అయితే మనకైతే పచ్చగా అయితే కనబడుతుంది, కానీ మొత్తం అయితే ఎండిపోయింది సగాశం. మళ్ళీ అయితే మొలస్తుంది. Welcome to new Piduguralla junction. So ఈ న్యూ పిడుగురాళ్ళ జంక్షన్ నుంచి మనకు వచ్చేసి వినుకొండ వెళ్ళడానికి మనకు వచ్చేసి ఒక సింగిల్ రూట్ అయితే ఉంటుంది. పిడుగురాళ్ళ జంక్షన్ లాగా చూసుకుంటే మన ట్రైన్కి అయితే స్టాప్ అయితే లేదు, నాకు తెలిసి క్రాసింగ్ అయితే పడి ఉంటుంది. సో మనకు వచ్చేసి జన్మభూమి ఎక్స్ప్రెస్ అయితే మనకైతే క్రాసింగ్ అయితే పడింది. క్రౌడ్ అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే ఉన్నారు ఈ జన్మభూమి ఎక్స్ప్రెస్లో. చూసుకునే మన జన్మభూమి ఎక్స్ప్రెస్ కి సిగ్నల్ అయితే క్లియర్ అయింది, అలాగే మన ట్రైన్ కూడా సిగ్నల్ అయితే క్లియర్ అయింది. సో ఈ జన్మభూమి ఎక్స్ప్రెస్ ట్రైన్ వచ్చేసి మనకు సికింద్రాబాద్కి అయితే వెళ్దు, చర్లపల్లి అయితే వస్తుంది. జనరల్లో కూడా కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు జన్మభూమిలో. So welcome to Piduguralla. So railway station code వచ్చేసి పీజీఆర్ఎల్. సో ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే వన్ మినిట్ అయితే ఉంటుంది. సో మనకు ప్లాట్ఫామ్ వచ్చేసి ఆపాకైతే వచ్చింది. పిడుగురాళ్ళ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు నడికుడి జంక్షన్.
Welcome to Nadikudi junction. So railway station code వచ్చేసి ఎన్డీకేడి. సో ఇక్కడ కూడా మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే వన్ మినిట్ అయితే ఉంటుంది. సో క్రౌడ్ కూడా కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు నడికుడి జంక్షన్లో. నడికుడి జంక్షన్లో కొంచెం ఫుల్గానే అయితే ఉన్నారు. మనకు వచ్చేసి నడికుడి జంక్షన్లో కూడా మనకు వచ్చేసి అక్కడ ప్లాట్ఫామ్ రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ క్రౌడ్ కానీ చూసుకుంటే కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు. వచ్చేసి నడికుడి జంక్షన్ నుంచి అయితే బయలుదేరుకున్నాము. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు మిర్యాలగూడ పక్క కనపడుతుంది కదా, ఈ సింగిల్ లైన్ వచ్చేసి మనకు నడికుడి శ్రీకాళహస్తి లైన్ అయితే వెళ్తుంది పక్క. సో ఇప్పుడు కానీ చూసుకుంటే మనకు వచ్చేసి మాచర్ల వరకు అయితే ఉంది. ఆ పక్కన ట్రాక్ కనబడుతుంది కదా, ఈ ట్రాక్ వచ్చేసి మనకు నడికుడి జంక్షన్ నుంచి మాచర్ల వెళ్ళే లైను. అలాగే నడికుడి నుంచి శ్రీకాళహస్తి వెళ్ళే లైన్ కూడా ఇదే. ఇంకా అయితే ఓపెన్ అయితే కాలేదు నడికుడి జంక్షన్ నుండి మనకు శ్రీకాళహస్తి వెళ్ళడానికి. మనమైతే వచ్చేసాం మిర్యాలగూడకైతే. సో ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు వన్ మినిట్ అయితే ఉంటుంది. సో మిర్యాలగూడలో కూడా మనకు వచ్చేసి క్రౌడ్ అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే ఎక్కుతున్నారు. మన ట్రైన్ వచ్చేసి మిర్యాలగూడ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు Nalgonda. So Miryalaguda railway station కూడా వచ్చేసి M R G A. So welcome to Nalgonda. So railway station కూడా వచ్చేసి ఎన్ఎల్డిఏ. సో నల్గొండకి మన ట్రైన్ వచ్చేసి దాదాపు వన్ అవర్ లేట్గా అయితే వచ్చింది. సో నల్గొండలో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి కొంచెం ఖాళీగా అయితే ఉంది ప్లాట్ఫామ్ అయితే. నల్గొండలో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ఎక్కిన వాళ్ళే తక్కువ అయితే ఉన్నారు, కానీ దిగిన వాళ్ళే చాలా ఫుల్గా అయితే దిగినారు. ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే వన్ మినిట్ అయితే ఉంటుంది. సో మనకైతే సిగ్నల్ కూడా అయితే వచ్చేసింది. నల్గొండ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు చిట్యాల. సో మన ట్రైన్ డిలే కానీ చూసుకుంటే దాదాపు వన్ అవర్ డిలే అయితే ఉంది. సో బండి విషయం చెప్పాలంటే చాలా అంటే చాలా స్లోగా అయితే తీసుకొస్తున్నాడు. సో మనం పుల్ చేసే లోకోమోటివ్ వచ్చేసి మనకు ఆ డబ్ల్యూహెచ్జి నైన్ లోకోమోటివ్ కదా మనం పుల్ చేస్తుంది. దాని స్పీడ్ లిమిట్ వచ్చేసి మనకు హండ్రెడ్ అయితే ఉంటుంది. సో బండి అయితే వంద మించి పోవట్లేదు. మన ట్రైన్ వచ్చేసి చిట్యాలకైతే వచ్చింది, బయలుదేరిపోయింది. సో ఇక్కడ కానీ క్రౌడ్ కానీ చూస్తుంటే కొంచెం లైట్గా అయితే దిగినారు. సో ఈ క్రౌడ్ అంతా మనకు వచ్చేసి చిట్యాల దిగిన వాళ్ళే.
మన ట్రైన్ వ్యూగా చూస్తుంటే మొత్తం అయితే ఇది పక్కన పడుతుంది కదా, ఆ లైన్ వచ్చేసి మనకు కాజీపేట జంక్షన్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళే లైన్ అది. సో ఆ రూట్లో కూడా మనకు విజయవాడ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు ఆ రూట్లో కూడా, కాకపోతే అది లాంగ్ ఎక్కువ పడుతుంది, ఇది తక్కువ డిస్టెన్స్. సో ఈ రెండు వచ్చేసి మనకు పంగిడిపల్లి జంక్షన్ దగ్గర అయితే కలుసుకుంటుంది. So welcome to B B Nagar. So railway station code వచ్చేసి బిఎన్. సో ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే వన్ మినిట్ అయితే ఉంటుంది. సో మన ట్రైన్ వచ్చేసి గట్కేసర్కి అయితే వచ్చింది, బయలుదేరిపోయింది. సో క్రౌడ్ అయితే మాత్రం ఒక ఫుల్గా అయితే దిగినారు ఇక్కడ గట్కేసర్లో. సో ఘట్కేసర్ తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు Cherlapally. So Ghatkesar railway station code వచ్చేసి జీటీ. ఫైనల్ అయితే మన ట్రైన్ వచ్చేసి చర్లపల్లికి అయితే వచ్చేసింది. చర్లపల్లి రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి సిహెచ్జెడ్. మన ట్రైన్ ఇక్కడే లాస్ట్ స్టాప్. సో క్రౌడ్ అయితే మొత్తం ఒక ట్రైన్లో అయితే దిగినారు. స్లీపర్ విషయం చెప్పాలంటే ఇలాగైతే ఉంది. కోచెస్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇలా జర్నీ విషయం చెప్పాలంటే మొత్తం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. బండి అయితే మాత్రం వన్ అవర్ లేట్ లేట్ అని చూపించింది, కానీ మనకు చర్లపల్లి వచ్చేసి మనకు ఆన్ టైం అయితే పెట్టినాడు. సో మనకి టైమింగ్ ఎక్కువ పెట్టడం వల్ల మనకు వచ్చేసి చర్లపల్లి వచ్చేసి కొంచెం ముందుగానే అయితే వచ్చేసింది. సో వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.